హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkatesh saree Mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు టుడే ఛానల్లో వచ్చేసరికి పట్టు కలెక్షన్స్లో కూడా లాస్ట్ టైం వీడియోలో పెట్టాం కదా. లాస్ట్ టైం వీడియోలో పెట్టిన స్మాల్ మిస్టేక్ శారీస్, అట్లాంటి శారీస్ బాగా బాగా పాపులర్ అయినాయి. అందరికీ స్టాక్ అనేది ఇవ్వలేకపోతున్నాం కా బట్ కాకపోతే అయ్యే స్టాక్ కావాలి, రీప్లేస్ కావాలని వాట్సాప్లో మెసేజ్ బాగా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. అట్లాంటి వాటికి మేము డ్రెస్సెస్కి కస్టమైజేషన్ పట్లంగా జాకెట్లకి ఇప్పుడు దగ్గరలో ఉంది శ్రావణ మాసంకి ముందులో మీరు ప్రిపేర్ అవుతారని చెప్పి వాళ్ళ కోసం మేము పట్లంగా జాకెట్లు కుట్టించుకోవడానికి మీకు టైం పట్టింది కాబట్టి మీ అందరికీ అడ్జస్ట్మెంట్లుగా ఉండే వాటికి రేటు కన్వీనియంట్గా ఉండేకి ఇస్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా టైలరింగ్స్ బొటిక్స్ చేసుకునే వాళ్ళ కోసం ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా మీరు ఒక్కటైనా తీసుకోవచ్చు, రెండైనా తీసుకోవచ్చు, ఐదైనా తీసుకోవచ్చు. హోల్సేలర్స్ దగ్గర ఏంటంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే షాప్ విజిట్ చేస్తే ఒక చీర రెండు చీరలు ఇవ్వలేం. ఇప్పుడు మీరు మా షాప్ విజిట్ చేసినా ఒకటి రెండు అయితే ఇవ్వలేం. కాకపోతే మీరేంటంటే మాకు ఇట్లాగా ఆన్లైన్ ద్వారా ఏంటంటే వన్ ఆర్ టూ శారీస్ మీకు ఫెసిలిటీ ఉంటుంది. అవైలబుల్ బట్టి మీరు ఆర్డర్ తీసుకోండి. షాప్కి విజిట్ చేసే మటుకు ఆఫ్లైన్ వీటిలో వరకు ఉండవు. బల్క్ ఆర్డర్స్ అయితే మేము అనేది బాగా ఇస్తాం. కొంతమంది ఏంటంటే షాప్కి విజిట్ చేసి వన్ ఆర్ టూ ఇవ్వరా ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఆన్లైన్ ఆర్డర్స్ వేరే వేరే ఊరు నుంచి చాలామంది వస్తూ ఉంటాయి, ఆర్డర్లు వస్తూ ఉంటాయి. వాళ్ళందరికీ మేము రిప్లై ఇచ్చి వాళ్ళకి ఇచ్చేటప్పటికి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకునేటప్పటికి ఈ స్టాక్ కొన్ని ఉంటే కొన్ని అయిపోతాయి. అందుకని ఆర్డర్స్ అనేది ప్లేస్మెంట్ చేసుకోండి, బుక్ చేసుకోండి. మీకు స్టాక్ అనేది తొందర తొందరగా వస్తాయి. బల్క్ ఆర్డర్స్ ఒక పది చీరలు ఇరవై చీరలు కావాలన్న వాళ్ళకి ఇంకేమైనా ఐటమ్స్ ఏమైనా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఇస్తూ ఉంటాం, ఇబ్బంది ఏం లేదు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది దూరం నుంచి ఆర్డర్లు బుక్ చేసుకున్న వాళ్ళకి. హోల్సేలర్స్కి ఆల్వేస్ welcome. మాకేంటంటే ఫస్ట్ మెయిన్ ప్రియారిటీ అమ్ముకునే వాళ్ళకి, సేల్స్ చేసుకునే వాళ్ళకి బల్క్ ఆర్డర్స్కి ఇస్తాం. అది మాకు మెయిన్. అందులోనే మాకు తక్కువ ప్రాఫిట్ వచ్చినా స్టాక్ ఎక్కువ మీద వెళ్ళిపోవాలని రొటేషన్ మీద చేస్తాం. ప్రాఫిట్ అనేది తక్కువ వచ్చినా చాలు. మాకేంటంటే స్టాక్ బల్క్గా వస్తూ ఉంటాయి, రొటేషన్ ఎక్కువ చేసుకోవాలని మా ఆలోచన. అందువలన అంతే, అదర్వైజ్ ఇంకోటి ఏం లేదు. రిటైలర్స్ కొంచెం దాని గురించి ఫీల్ అవుతున్నానని క్లియర్గా చెప్తున్నాను దీని గురించి. అండ్ ఇంక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. పట్టులంగా జాకెట్లకి డ్రెస్సెస్కి వాటికి అని చెప్తున్నాను కదా, ఇదిగోండి ఇట్లాగా వెరైటీస్ అన్నీ గ్రాండ్గా మీకు ఇవన్నీ కలెక్షన్ అనేది ఇవాళ వీడియోలో అన్ని వెరైటీగా మీకు రేట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేట్టు కేవలం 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 ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో మేము ఇస్తున్నాను. ఇవన్నీ శారీస్ అనేది ఎనిమిది వందల నుంచి పదిహేను వందల దాకా ఉండే కలెక్షన్. అండ్ ఇంక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీకు ఐటమ్స్ అనేది ఇప్పుడు పట్లంగా జాకెట్లకి వాటికి యూస్ఫుల్ అయితే ఇదిగోండి బార్డర్ స్టైల్ చూసారా, ఇలా బిగ్ బార్డర్ కలెక్షన్స్ ఇదిగోండి అన్నీ బిగ్ సైజ్ బార్డర్ అండ్ పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చేటి. ఇదిగోండి శారీ చూసారా, ఇదిగోండి పళ్ళు కూడా గ్రాండ్గా వస్తాయి. ఇలాంటి శారీస్ కలెక్షన్ అనేది మీకు శారీస్ కూడా బాగా కాస్ట్లీ రేంజ్ వెరైటీస్ ఇవన్నీ మీకు ఈ కాస్ట్లీ రేంజ్ వెరైటీస్ మీకు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా సేల్స్ చేసుకునే వాళ్ళకైనా, ఇంట్లో లంగా జాకెట్లు కుట్టించుకునే వాళ్ళకైనా, డ్రెస్సెస్కైనా యూస్ఫుల్ అయ్యేట్టు మొత్తం షైనీగా ఉంటుంది. టిష్యూ అండి, గుచ్చుకునేది కాదు. చూసారా, క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. పట్లంగా జాకెట్ ఇప్పుడు మీరు కొనుక్కోవాలి మార్కెట్లో, ఒక రేటు అవైలబుల్గా ఉంటే కనుక ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, ఏడు వందలు ఉంటాయి ఒక పిచ్చి పట్లంగా జాకెట్ అయినా. మనం ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఒక ఏడు వందల నుంచి పదిహేను వందల దాకా ఉండే కలెక్షన్స్ అన్నీ. ఈ శారీస్ కలెక్షన్ కేవలం మీకు హ్యాపీగా మీరు బుక్ చేసుకున్నట్టు బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ అనేది ఇస్తున్నాను. నేను చూపించిన శారీ కాదు, అన్ని శారీస్ చూడండి, ఎందుకంటే అది నేను క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే చూపించిన శారీ ఇదే బాగుంది అని అనుకోకండి, ప్రతి శారీస్ ఇందులో అన్నీ బాగుంటాయి. వీడియో క్లియర్గా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ శారీస్ అన్నీ మళ్ళీ చెప్తున్నాగా కాస్ట్లీ రేంజ్లో ఏ శారీస్ అయినా కానీ కేవలం నేను ఇచ్చేది ఆరు వందలు, ఏడు వందలు, ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇదిగోండి, చిన్న మిస్టేక్, అది కూడా మీకు అసలు అర్థం కాదు, మీకు ఫ్రెష్ కింద స్టాక్ తీసేసుకున్నా అనుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజు, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. ఆల్మోస్ట్ మొత్తం ఏదైనా కటింగ్ ఆరు ముప్పై పాయింట్లు వస్తుందండి. మళ్ళీ చెప్తున్నాను, ప్యాక్డ్ స్టాకు. మీకు అన్ని శారీస్ కొంచెం కుదిరినంత వరకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కేవలం ఫైవ్ హండ్రెడ్ అండి. ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఎక్కడికైనా మీకు షిప్పింగ్ అనేది చేస్తూ ఉంటాం. ఫ్రీ షిప్పింగ్ దీంట్లో అడగమాకండి, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ శారీలో నేను ఏం మార్జిన్ ఏం తీసుకోవట్లా. ఏ శారీ కావాలంటే సింగిల్ శారీ అయినా ఇస్తాను. ఒకటి నుంచి పది చీరలైనా తీసుకోండి హ్యాపీగా. స్టాక్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇంక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇలాంటి కలెక్షన్ చాలా బాగున్నాయి మీకోసం. ఇదిగోండి వందల చీరల రకాలు పెట్టాను. ప్రతి శారీస్ ఉన్నాయి, ఏది నచ్చితే అది పీస్ టు పీస్ చూపిస్తాను, నచ్చినవి చూసుకోండి. ఓకే, అండ్ ఇప్పుడు మీకు లేట్ చేయకుండా ఇదిగోండి ఇలా వన్ బై వన్ చూపిస్తాను. అన్నీ ఓపెన్ అయి ఉంటుందండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ అండి, ఫుల్ శారీస్ అండి. ఇక్కడేం చిన్న మిస్టేక్, అసలు డ్యామేజ్ అనేది రాదు. చిన్న మిస్టేక్ అనుకొని తీసుకోండి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు. నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి శారీస్ అనేది.
మేడం బోర్డర్తో సహా ఫోటో పెట్టండి, మేము బోర్డర్తో సహా క్లియర్గా చూపిస్తున్నాం.
ఇదిగోండి ఇలా బార్డర్ చూపించండి. అండ్ ఇప్పుడు మీకు ఇలా నేను చూపించిన శారీ వాట్సాప్ పెట్టండి, మీరు అన్నీ పెట్టి కన్ఫ్యూజన్ అవ్వమాకండి. శారీ అనేది రెడ్కి కాంబినేషను కాంట్రాస్ట్ ఇచ్చాము చూసారా, ఇలా వస్తుంది మీకు శారీస్ అనేది.
బోర్డర్ చూడండి ఎంత పెద్దవి వచ్చినాయో ప్రతి ఒక్కటి కూడా.
ప్రతి శారీస్ ప్రతి శారీస్ అన్ని కాంట్రాస్ట్ ఇలా ఇస్తాం మీకు, చూసుకోండి. లంగా జాకెట్లకైనా శారీస్కైనా ఇప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికైనా ఫంక్షన్లకు వాడుకునేదైనా ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి, చాలా బాగున్నాయి చూసుకోండి. ఇదిగోండి చిన్న బార్డర్, కొంతమంది ఇలా బార్డర్ కూడా చిన్న బార్డర్ అడుగుతున్నారు, ఎందుకంటే always cut saris cut bits కొన్ని రావట్లా. ఇలాంటి నేను కట్ బిట్స్ పెట్టినప్పుడు అస్సలు ఆగట్లా. వాటిలో మేము ఒక ఆఫర్ స్టాక్ అనేది సెట్టింగ్లో తీసుకొని వచ్చాం. ఐదు వందల రూపాయలు ఫుల్ శారీస్. ఇదిగోండి ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఫుల్ శారీస్ అండి. శారీ చూసారా, మొత్తం టిష్యూ గోల్డ్ ఫినిషింగ్తో కవర్ చేశారు. ఈ శారీస్ ప్రతిసారి మీకు షాపింగ్ మాల్లోకి వెళ్ళి మోసపోయే మందులు చక్కగా మన దగ్గర ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ శారీ. ఇదిగోండి అన్ని రేట్లు కొన్ని తక్కువ ఉంటాయి అనుకుంటారు, మాలాంటి వాళ్ళ దగ్గర ఏంటంటే ఇట్లా బల్క్గా తీసుకునే వాళ్ళ దగ్గర మీరు తీసుకుంటే కనుక రేట్లు కూడా మీకు చాలా కంజెస్టెడ్గా ఉంటాయి. ఇదిగోండి చూడండి బిగ్ బోర్డర్ కలెక్షన్ చూసారా, ఒక్క లంగా జాకెట్ చిన్న పాపలకి ఇంట్లో ఉంటే కుట్టించి చూడండి, మీరే చెప్తారు అస్సలు అంత అంటే అంత నీట్గా ఉంటాయి. గ్రాండ్ వెరైటీస్ ఉంటాయి. బల్క్గా కొనుక్కున్న వాళ్ళకి ఇంకొంచెం రేట్ అనేది రీజనబుల్ ఇస్తానండి. ఒక ఫైవ్ శారీస్ నుంచి టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం రేట్ రీజనబుల్ వస్తుంది. అండ్ బార్డర్ చూడండి, ఇప్పుడు నేను ఇలా చూపించాను, ఈ అంచు ఫోటో క్లియర్గా పెట్టండి. ఇది నచ్చితే ఇది ఇదిగా
దీని మీద ప్యారెట్స్ ఉన్నాయండి, మీకు కనపడుతున్నాయి లేదా?
ఇదిగోండి ఇలా వస్తుంది ప్యారెట్ అనేది డిజైన్ అనేది. మీకు బార్డర్ చూపించుకోండి, మీకు అర్థమైపోతుంది. బార్డర్ చూపించుకుంటే మీకు అర్థం. ఇదిగోండి ఇలా వస్తుంది కాంబినేషన్స్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి దీంట్లో దీంట్లో ఇదిగోండి గ్రీన్ అండి. అసలు చూసారా పైన అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు, దీనికి తగ్గట్టు కింద బార్డర్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. మీకు ఐటమ్స్ కూడా ఇలాగా చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి శారీస్ కూడా
సేమ్ కలర్ వచ్చినా బార్డర్స్ మారుతున్నాయి, చూసుకోండి ఒకసారి.
కొంచెం బార్డర్స్ మారుతాయి. మీకు ఒకసారి మీకు కలర్ కోడ్ చూపిస్తాను, ఓపెన్ చేయడానికి మీకు ప్రయత్నిస్తాను. అన్నీ ఓపెన్ అంటే కుదరదు. ఇదిగోండి ఇట్లా ఉంది చూసారా, చాలా చాలా నీట్గా ఉందండి శారీస్ కూడా. ఇదిగోండి కేవలం ఫైవ్ హండ్రెడ్ అండి శారీస్, కేవలం ఫైవ్ హండ్రెడ్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఈ శారీస్ అయితే మటుకు నెంబర్ వన్ అండి. చూడండి ఎంత షైనింగ్ ఉందో, పట్టు చీర కొనుక్కున్నట్టు మీకు ఇంకా ఆఫర్ స్టాక్లో. ఇప్పుడు ఏంటంటే కొంచెం పట్టు కలెక్షన్ ఇలాంటివి ఏంటంటే ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు all over India, Telangana sorry Tamil Nadu ఇట్లాంటి వాళ్ళకి కూడా బాగా షాపింగ్ చేస్తున్నారు. మన శారీస్ ఏంటంటే ఇట్లాంటివి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకోవడానికి బాగుంటాయి. ఇదిగోండి గ్రీన్ విత్ బార్డర్ అనేది మీకు కలర్ అదే వచ్చినా కొంచెం కుడియడంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ఇది ఇదిగోండి ఈ బార్డర్ చూసారా, ఇది నెమలి డిజైన్, సారీ ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇది ఒక డిజైన్
ఇది పిందెలండి, మామిడి పిందెలు.
అలా వస్తాయండి. మీరు కలర్ క్లియర్గా చూసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. అండ్ దీంట్లో వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదిగోండి ఫోర్ కలర్స్. ఇదిగోండి ఈ ఫోర్ కలర్స్ కావాలన్న వాళ్ళు ఇలా బుక్ చేసుకోవచ్చు. చూసారుగా చూడండి, ఇలా ఫోర్ శారీస్ చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కావాలన్న వాళ్ళు ఈ ఫోర్ శారీస్ ఇలా సెట్టింగ్ చేసాం, ఇలా అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. శారీస్ కూడా అంత నీట్గా ఉన్నాయి. ఇదిగోండి దీంట్లో కలర్స్ చూసారా, చాలా వెరైటీస్ ఇచ్చాము ఇవాళ వీడియోలో కలర్స్ కూడా. అండ్ నెక్స్ట్ స్మాల్ వీడియో అండి. మీకు స్టాక్ ఏంటంటే పట్టు కలెక్షన్లో కూడా అడుగుతున్నారు, ఒక వీడియో చేయండి సార్ అని చెప్పి. అందుకని నేను పట్టు కలెక్షన్లో కూడా ఏంటంటే కట్ పిట్స్ మనం ఆ రేట్లో పెట్టే బదులు చక్కగా శారీస్ మనకి రేటు తక్కువలో వస్తున్నాయిగా, మీకు యూస్ఫుల్ అయ్యేట్టు అని చెప్పి నేను ఒక సెట్టింగ్గా తీసుకొని వచ్చాను. ఇదిగోండి ఈ త్రీ శారీస్ ఇలాగా కాంబినేషన్ మీరు ఈ త్రీ అయినా తీసుకోవచ్చు చక్కగా. మీకు ఒకవేళ టెన్ శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం రేట్ అనేది కొంచెం తగ్గిస్తాను.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి సిల్వర్ కలర్ కాంబినేషన్, ఇది గోల్డ్ కాంబినేషన్. సిల్వర్ తీసుకున్న వాళ్ళు సిల్వర్గా తీసుకోవచ్చు, లేదు గోల్డ్ కలర్ కావాలి సార్ మనకు కావాలన్నప్పుడు అలానే తీసుకోవచ్చు. మీకు శారీస్ అనేది కాంబినేషన్స్ చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఒకటి చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇది చూడండి, ఇది బిగ్ సైజ్ బార్డర్. బార్డర్ కూడా మీకు కాంబినేషన్ క్లియర్గా తెలుస్తుంది కదా. ఇదిగోండి, ఇట్లాగా కలర్ కాంబినేషన్ చూసారా, దేనికి అది ట్రెండీగా ఇచ్చాడు. ఇదిగోండి, అండ్ నెక్స్ట్ ఇంకా కలర్స్ చూసేద్దాం. ఇదిగోండి, ఇది ఒక కలరు, కొంచెం డిజైన్ ఒకటేలా ఉన్నా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, మీరు చూసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ముందుగా మీకు కొన్ని శారీస్ మీకు చూపిస్తున్నా కదా, ఈ శారీస్ మీకు చూసుకున్నారుగా, ఇలా చూసుకొని నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఒక స్టైల్లో సాఫ్ట్ మీద స్టోన్ వచ్చిందండి. ఇది కూడా నేను క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది పింక్ శారీ విత్, అండ్ ఇది వచ్చేసరికి lemon yellow with white border. And ఇది వచ్చేసరికి ఆరెంజ్ విత్ బ్లూ బార్డర్. కేవలం ఫైవ్ ఫిఫ్టీ కూడా కాదు, ఫైవ్ హండ్రెడ్ మేడం. మళ్ళీ చెప్తున్నా, ఇదిగోండి శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇది చూడండి, ఇలాగా శారీ ఇలాగ ఇచ్చేద్దాం, చూసుకోండి. ఇది వైట్ మీద గ్రీన్ కలర్ అండి. శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అండ్ ఇది శారీ ఇదండి. అండ్ పళ్ళు పాటు ఇలా వస్తుందండి.
మీకు బార్డర్ ఉందండి, లేనట్టు కనపడుతుందేమో తెలియదు నాకు.
అండ్ ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా ఈ స్టాక్ తర్వాత ఇదిగోండి, ఇది ఒక శారీ ఉంది. నేను కలెక్షన్ క్లోజ్ చేస్తున్నాను. ఇంకా ఇలాంటి కలెక్షన్ మోర్ దెన్ కలెక్షన్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు చక్కగా అలా షేర్ చేస్తూ ఉంటే, లైక్ చేస్తుంటే మాకు ఇంకా ఛానల్ గ్రోత్ వస్తుంది. మేము బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ అందరికీ ఉపయోగపడేట్టు మీకు శారీస్ అనేవి ఇలా రేట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తూ ఉంటాం. ఛానల్ అయితే మటుకు మేము పెట్టే వీడియోస్ కొంచెం పూర్తిగా చూడండి, అప్పుడే మేము పెట్టే ఆర్డర్లకి ఆఫర్లు అవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాం. ఊరికనే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు చీరలు ఇవ్వాలి, ఆ రేట్లు అమ్మాలని కాదు. మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు, అమ్ముకునే వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో పెట్టుబడులు పెట్టుకునే వాళ్ళకి అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగా మేము అందరం సెట్టింగ్ చేసే ఐటమ్స్ ఇవి. అండ్ కాస్ట్లీ వెరైటీస్ కూడా కావాలంటే ఏమైనా కావాలనుకుంటే ఇలా కావాలనుకున్న కావాల్సిన వాళ్ళు కామెంట్ బాక్స్లో మీరు పెట్టండి, దాన్ని బట్టి మనం ట్రై చేద్దాం. నెక్స్ట్ మీకు ఇంకా ఏమేమి వెరైటీలు కావాలో కూడా చెప్తా ఉంటే మేము దాన్ని బట్టి మేము నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూలో మీకు అలాంటి ఐటమ్స్ అనేది రిలీజ్ చేస్తాం. అండ్ మీకు లాస్ట్ వీడియోలో hundred rupees saris short out release అయింది. ఆ ఐటమ్స్ కూడా అలాంటివి ఏమైనా నచ్చితే కనుక మా కామెంట్ బాక్స్లో అది చెప్పండి. దాన్ని బట్టి మేము మీకు ఇంకేమేమి ఐటమ్స్ ఇవ్వాలో, త్రీ మీటర్ బిట్స్ పెట్టండి అన్న, ఇలా పెట్టండి అంటే డోలా బిట్స్ కావాలి, ఏం కావాలో చెప్తా ఉంటే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? Thank you.